పొదలకూరు మండలం తోడేరు పంచాయతీ పరిధిలో నూతనంగా నిర్మించిన కాకాణి రమణారెడ్డి స్టేడియంకు శుక్రవారం రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి ప్రారంభోత్సవం జరిపారు.
అనంతరం ఆయన ఈ స్టేడియంలో ఆడుదాం ఆంధ్ర క్రీడలను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ 1999లో ఈ ప్రాంతానికి శాసనసభ్యునికి ఓటు వేయమని కోరడానికి వచ్చినప్పుడు స్థానికులు కొందరు స్టేడియం నిర్మించాలని కోరారని తెలిపారు. ఈ స్టేడియం నిర్మాణాన్ని పూర్తి చేసేందుకు అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం నిధులు ఇస్తామన్నా అప్పటి మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి నిధులు రాకుండా అడ్డుపడ్డారని పేర్కొన్నారు. దీంతో స్టేడియం నిర్మాణానికి గ్రహణం పట్టిందని తెలిపారు. స్టేడియం నిర్మాణానికి అడ్డుపడిన సోమిరెడ్డి ఓటు వేస్తే నిరుపయోగం అవుతుందని అన్నారు. ఎంపీ నిధులు, మండల పరిషత్ నిధులు కలిపి 1,15,00,000 రూపాయలతో వ్యయంతో నిర్మాణాన్ని పూర్తి చేశామని ఆయన తెలిపారు.
వెనక్కి రా, బాగా వస్తాయి, వెనక్కి రా.
Toss won by Podalakuru 1.
Clap clap.
Toss won by Podalakuru 1 elected to field.
All the best. ఈ ఏడు కాదు, మొత్తం మీద మీరు ఆడి స్టేట్లో ఆడి రావాలి, ప్రైజ్ తీసుకురావాలా. కళ్యాణ్.
కుమార్తె ఝాన్సీ గారిని కూడా జాతీయ స్థాయి పోటీల్లో నవీన్
గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి స్థలంలో స్టేడియంని నిర్మించుకుని ఆ స్టేడియంని ప్రారంభించుకుంటున్నటువంటి శుభ సందర్భంలో నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి గౌరవనీయులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల కన్వీనర్ సోదరులు పెదమల్ల రమణారెడ్డి గారికి, జెడ్పీటీసీ సభ్యులు సోదరి తెనాలి నిర్మలమ్మ గారికి, వేదిక మీద ఉన్నటువంటి మండల పరిషత్ ఉపాధ్యక్షులు వేణుంబాకి చంద్రశేఖర్ రెడ్డి గారికి, సోమ అరుణమ్మ గారికి, దేవంగ కార్పొరేషన్ రానటువంటి సమయం చాలా మంది దీని గురించి చెప్పడం జరిగింది. 1999లో ఈ ప్రాంతానికి సంబంధించి నేను మొట్టమొదటిగా శాసనసభ్యుడికి ఓటు వేయండి అని చెప్పి అడగడానికి రావడం జరిగింది. పాపం ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చాలా మంది, మా మెడికల్ షాప్ రమణారెడ్డి, ఉన్నటువంటి వాకాటి శ్రీనివాసులు రెడ్డి, చాలా మంది ఉన్నటువంటి వేణు, గోపి, వీళ్ళంతా కుర్రవాళ్ళు. ఇప్పుడు ఈ ఆలోచన వచ్చిన తర్వాత ఈరోజు చూస్తే 99 నుంచి అంటే ఈ రోజు కంటే 24 సంవత్సరాలు. ఆ రోజు వాళ్ళ వయసులో ఉన్నటువంటి ఈరోజు చూస్తే వాళ్ళకి పెళ్ళిళ్ళై వాళ్ళు ఆ రోజుల వయసులో ఉన్నటువంటి బిడ్డలకి ఈరోజు తండ్రులు అయ్యారు. యూత్ ఫ్రెండ్స్ అసోసియేషన్ అని పెట్టి ఇక్కడ ఒక స్టేడియం ఉంటే బాగుంటుందని చెప్పి ఆ రోజు కోరితే దాన్ని ఆ రోజు 99లో ఇదంత పనులే, వెంటనే చేసేస్తాం, స్టేడియం పెద్ద పని అని అనుకున్నాం. అనుకున్న తర్వాత ఆ రోజు మా తండ్రి రమణారెడ్డి గారికి చెప్తే పాపం ఆయన దీనికి సంబంధించి వాస్తవానికి ఈ స్థలాన్ని సేకరించడంలో అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడ్డాడు ఆయన. అయినా సరే వాళ్ళకి కొంతమేర పాపం నచ్చజెప్పి ప్రత్యామ్నాయ స్థలాలు చూపించి దీనికి సంబంధించి మొత్తం ఇదైతే బాగుంటుంది, మేము 5 ఎకరాలు అనుకున్నాం, తర్వాత 10 ఎకరాలు అనుకున్నాం, 11 ఎకరాల 59 సెంట్లు ఈ స్థలం. దీన్ని దాదాపుగా ఈరోజు దీన్ని లెక్క కడితే 25 కోట్ల రూపాయలు విలువైనటువంటి భూమి ఈరోజు క్రీడాకారులకి ఆయన పుణ్యాన ఈరోజు మనం సమకూర్చుకోవడం జరిగింది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనం చేస్తున్నాను. 99లో వచ్చింది. 2006లో నేను జిల్లా పరిషత్ చైర్మన్ అయ్యా. 7 సంవత్సరాల పదవీ కాలం అయిపోయింది. అప్పటికి 7 సంవత్సరాలు అయిపోయింది, కాలతీతం అయిపోయింది. వెంటనే పూర్తి చేయాలని చెప్పి ఎవరో ఒక సలహా ఇచ్చారు. ఇక్కడ పనికిరాదు, ఇక్కడ నిధులు రావు, ఢిల్లీకి పోతే కేంద్ర ప్రభుత్వంలో నిధులు వస్తాయని చెప్పి. నాకు అప్పుడు ఢిల్లీకి పోతే పోయిన వెంటనే పని అయిపోద్దామని జిల్లా పరిషత్ చైర్మన్గా అక్కడికి పోయాను. అక్కడ పోయిన తర్వాత అర్థమైంది వీళ్ళు ఎంతసేపటికి వాళ్ళ ఓటమి ఎట్టుందంటే పప్పులు మీరు తీసుకురండి, పొట్టు మేము తీసుకొని వస్తాం, ఇద్దరం కలేసుకొని ఊదుకొని తిందాం అన్నట్టుగా ఉంది వాళ్ళ పరిస్థితి. అర్థమైంది, ఇది అయ్యే పని కాదని చెప్పి మరలా వెనక్కి తిరిగి వచ్చి ఇక్కడ ప్రయత్నం చేశాం. చెయ్యనటువంటి ప్రయత్నం అంటూ లేదు, జరగలేదు. 2006లో జిల్లా పరిషత్ చైర్మన్ అయిన తర్వాత ఇంక ఇది కుదరదు కాదు అని వెంటనే జిల్లా పరిషత్లో ఉండేటువంటి నిధులను సమకూర్చి ముందుగా ప్రహరీ గోడ నిర్మించండి అని చెప్పాం. ప్రహరీ గోడ నిర్మించాం. ఆ తర్వాత ఈ భవనానికి సంబంధించి టెండర్లు పిలిచి పనులు ప్రారంభించాం. 2011లో జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడిచాం. నడవడంతో దీనికి గ్రహణం పట్టినట్టయింది. గోవర్ధన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోయాడు కాబట్టి ఆయన హయాంలో జరిగినటువంటి అభివృద్ధి పనులు ఏదీ జరగకూడదని చెప్పి ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని అన్ని పనులను ఆపేసింది. అందులో భాగంగా ఈ భవనాన్ని కూడా ఆపేసింది. దీనితో పాటు పక్కన ఉన్నటువంటి మనం ఏదైతే అంబేద్కర్ భవనం అనుకున్నామో, దాని పక్కన జగ్జీవన్ రామ్ భవనం అనుకున్నామో ఆ భవనాలను అన్నిటిని కూడా ఆపివేయడం జరిగింది. అయితే అదృష్టం మరలా 2014లో మన ప్రభుత్వం రావడం, నేను ఎమ్మెల్యేగా గెలవడం, ప్రభుత్వం రాకపోయినా మండలాలు జెడ్పీటీసీలు అన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు గెలవడంతో దీనికి సంబంధించినటువంటి నిధులు సమీకరించడానికి మండల పరిషత్ నిధులు ఇవ్వడానికి అవకాశం ఏర్పడింది. దాని ద్వారానే ఏదైతే మనం అనుకున్నామో జ్యోతిరావు పూలే భవనం కానీ, బాబు జగ్జీవన్ రామ్ భవనం కానీ, అదేవిధంగా అంబేద్కర్ గారి భవనానికి రిపేర్లు కానీ, పక్కన ఉన్నటువంటి షాదీ మంజిల్ కానీ, ఈ 4 భవనాలు ఈ రాష్ట్రంలో కాదు బహుశా ఎక్కడా కూడా ఒకే ప్రాంగణంలో ఈ భవనాలు ఉన్నటువంటి పరిస్థితి లేదు. అది మొట్టమొదటిగా ఇక్కడ తీసుకొచ్చి ఆ రోజు ప్రతిపక్షంలో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు అనేక రకాలైనటువంటి మోకాలు అడ్డడానికి ప్రయత్నం చేసిన ఆ రోజు ఒకటే విషయం చెప్పాను, నాకు అంబేద్కర్ గారి ఆశీస్సులు, జ్యోతిరావు పూలే గారి ఆశీస్సులు, అదేవిధంగా ఉన్నటువంటి జగ్జీవన్ రామ్ గారి ఆశీస్సులు ఉన్నాయి కాబట్టే ఈ 3 భవనాలని అధికారంగా శాసనసభ్యుడిగా నాకు వీటిని ప్రారంభించేటువంటి అవకాశం ఆ భగవంతుడు వీళ్ళందరి ఆశీస్సులతో కల్పించాడు అని చెప్పి ఆ భవనాలని మనమే ప్రారంభించాం. ఆ తర్వాత దీని దగ్గరికి వస్తే ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నాకు అచ్చెన్నాయుడు గారు ఒక లెటర్ రాశారు, మీరు శాసనసభ్యులుగా ఉన్నారు కదా, కాబట్టి ఎక్కడున్నా ఒక స్టేడియం ఇస్తాం మీ నియోజకవర్గంలో, మీరు ఎక్కడ స్టేడియం కోరుకుంటారో చెప్పండి అని చెప్పాడు. నేను అనుమానపడ్డా, ఏమన్నా పొరపాటున నన్ను తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అనుకుని రాశాడా లేదా నన్నెందుకు అడిగాడబ్బా ఇతను అని చెప్పాను. పోయి అయ్యా ఇట్లా మీరు కాగితం పంపించారు, మీరు ఏమన్నా నన్ను తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యుడు అని పంపించారేమో, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడిని కదా అన్నాను. లేదన్నా, అందరికీ ఇది పార్టీలకు అతీతంగా క్రీడాకారులను ప్రేరేపించడానికి, క్రీడాకారులను ప్రోత్సహించడానికి ఎవరు శాసనసభ్యుడిగా ఉంటే వాళ్ళకి ఫుల్ పవర్స్ ఇచ్చేసాం, కాబట్టి మీరు ఎక్కడ కోరుకుంటే అక్కడ స్టేడియం నిర్మిస్తామని చెప్పారు. ఆగమేఘాల మీద nellore వచ్చి హైదరాబాద్ నుంచి, అప్పుడు హైదరాబాద్ లో ఉండేది అసెంబ్లీ, వచ్చి జిల్లా కలెక్టర్ గారితో చెప్పి జిల్లా కలెక్టర్ గారి దగ్గర నుంచి ఈ విధంగా పొదలకూరులో ఇప్పటికే ప్రహరీ గోడ అంతా పూర్తయింది, స్టేడియం నిర్మాణంలో ఆగిపోయింది, కాబట్టి మీరు ఇచ్చేటువంటి స్టేడియం గనక పొదలకూరులో ఇస్తే బ్రహ్మాండంగా పూర్తవుతుందంటే నేను ఆ కాగితాలన్నీ తీసుకెళ్లి, పాపం అచ్చెన్నాయుడు లాంటి వాడు ఉండాలి మామూలుగా ఈ రాష్ట్రానికి, పార్టీలకు అతీతంగా నన్ను పిలిచి మరి లెటర్ రాసి మరి నన్ను అడిగాడని చెప్పి సంబరంగా పోయి వచ్చి ఆయనకి ఈ మాట కూడా చెప్పా, నీలాంటి మంత్రి ఉండాలని కోరుకుంటున్నాను నేను, నీలాంటి వ్యక్తులుంటే నిజంగా రాష్ట్రం అంతా బాగుపడుతుందండి అని చెప్పాను. ఆయన పాపం పట్టాలేనంత నవ్వు నవ్వాడు, మామూలుగానే ఎత్తుగా ఉండేటువంటి మనిషి ఇంకొంచెం ఎదిగాడు పైకి, అబ్బా నన్ను పొగిడాడు. తర్వాత వచ్చాం.